నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారికి, మన వీడియోస్ చూస్తున్న వారికి పేరు పేరున thanks అండి. అదేవిధంగా ఈరోజు మన ఏరియాలో ఫుల్గా వర్షం పడిందండి. మీ ఏరియాలో వర్షం పడుతుందా లేదా కన్ఫామ్గా కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఎన్నో వీడియోలు తీస్తుంటానండి. చాలామంది రైతులు అయితే ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని నేను అనేది వీడియో తీయడం జరుగుతుందండి. అదేవిధంగా టమాటా చాలా వరకు నేను కూడా పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాహితీ ఒక రెండున్నర ఎకరా నాటితే దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి ఎనభై శాతం పంట అనేది పాడైపోయిందండి. వారం క్రితం చెట్టు చాలా పచ్చగా బాగుండిందండి. ఈ వారంలో మంచి వర్షాలు పడడం వల్ల చెట్టు అనేది పాడైపోయింది, చూడొచ్చు మీరు ఒకసారి. అదేవిధంగా చాలా ఏరియాలలో వర్షం పడుతుందండి. చాలా మంది రైతులు ఫోన్ చేశారు, మా ఏరియాలో బాగా వర్షం పడుతుందని చెప్పారు. గత రెండు నెలల క్రితం రేటు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ఎవరు నాటలేదండి, తక్కువ నాటారు. నాటిన తక్కువలో కూడా వర్షాలు పడడం వల్ల చాలా వరకు పంట అనేది పాడైపోయిందండి. అందుకే మార్కెట్ రోజు రోజుకి రైజ్ అవ్వడం మనం గమనిస్తున్నాం. ఈరోజు మదనపల్లి మార్కెట్ ఏడు వందలు ఉందండి, సూపర్ ఫాస్ట్ మార్కెట్ ఉంది. అదేవిధంగా రేటు ఎలా ఉండబోతుందన్న అని అయితే చాలామంది చెప్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మనం అనలైజ్ చేసింది ఏంటంటే, రైతులు ఫోన్ చేసి మనకు చెప్తుంది, మా ఏరియాలో చాలా వరకు వర్షాలు పడి పంటలు పాడైపోయినాయి అన్న, రేటు పెరిగిద్దా అని అడుగుతున్నారు. ఎందుకు పెరిగిద్దన్న? ఎందుకంటే మనకు పంట దిగుబడి చాలా తక్కువ ఉన్నప్పుడు రేట్ పెరిగే అవకాశం ఉందన్న, అదే నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ నెల చివరిలో, వచ్చే నెల మొదటిలో కన్ఫామ్గా రేట్ అనేది పెరిగిద్దన్న. ఎందుకంటే మనకు సరుకు తక్కువ ఉన్నప్పుడు ధర ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి, అన్న ఇప్పుడు నాటితే జనవరిలో రేటు ఉండిద్దా ఉంటుందా అని చాలామంది అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు. కొంతమంది అయితే నీకు రేటు పెరిగిద్దని ఎలా తెలుసు అని చాలామంది అయితే హెచ్చరిస్తున్నారు. నేను ఎక్కడ కూడా రేటు కన్ఫామ్గా పెరిగిద్ది అని అయితే ఎక్కడ చెప్పలేదన్నా. నేను చెప్తుంది ఏంటంటే, చాలామంది రైతుల ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాన్ని నేను గమనించి ఎలా ఉంది ఎలా ఉండబోతుందని ఒక చిన్న అనలైజ్ చేస్తున్నానన్నా, అంతే. ఫర్ ఎగ్జాంపుల్, చాలా మంది రైతులు అయితే ఫోన్ చేసి, అన్న మేము మదనపల్లి నుంచి మాట్లాడుతున్నాం, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా అని చాలా మంది రైతులు అయితే ఫోన్ చేస్తున్నారు. అన్న మా ఏరియాలో టమాటా అసలు ఎవ్వరు వెయ్యడం లేదన్నా, మేమంతా మొక్కజొన్న వేస్తున్నాం, లేకపోతే వేరుశెనగ వేస్తున్నాం అని చెప్తున్నారన్న. అందుకోసం ఎవరు వేయట్లేదు కాబట్టి ఎవరైనా ధైర్యం చేసి వేస్తే వచ్చే జనవరిలో రేటు ఉండబోతుందని ఒక చిన్న అవగాహనతో చెప్తున్నానన్న. కన్ఫామ్గా ఉంటుంది అని నేను ఎక్కడ చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకంటే మనం చుట్టుపక్కల గ్రామాలన్నీ పరిగణనలోకి తీసుకొని రైతులు పంట ఎక్కువ వేస్తున్నారా లేదా వేయట్లేదా దాన్ని బట్టే నేను వీడియో తీస్తున్నానన్న. ఎందుకంటే చాలా మంది రైతులు వేయలేదు కాబట్టి సరుకు తక్కువగా ఉన్నప్పుడు ధర ఎక్కువ పోయే అవకాశం ఉంది. అందుకోసం ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే వెయ్యమని చెప్తున్నాను అంతే. కన్ఫామ్గా వెయ్యండి, రేటు వస్తుంది అని నేనైతే చెప్పను, ఎక్కడ చెప్పలేను కూడా, ఎందుకంటే మనకు తెలియదన్నా. అదేవిధంగా చాలా మంది రైతులు ఫోన్ చేసి అన్న నిన్న టమాటా నాటొద్దని చెప్పావు, ఈరోజు నాటమంటున్నావు అని చెప్తున్నారు. నేను అలా ఎందుకు చెప్పానంటే మనకు చాలా మంది రైతులు ఫోన్ చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారన్న, అన్న మా ఏరియాలో ఎవ్వరు టమాటా నాటట్లేదు అని చాలా మంది వందల తొంభై మంది అనేది వెనకడిగేశారన్న. తొంభై మంది కాదు, తొంభై ఐదు మంది వేరే పంట వేసుకుంటున్నారు. అందుకోసం కనీసం ఐదు పది శాతమైన టమాటా వేస్తే జనవరిలో ఒక రకంగా అయినా కానీ మూడు వందల నుంచి ఐదు వందలైనా ఉంటుంది అన్న చిన్న అవగాహన ఎనలైజ్ చేసి చెప్పానన్న. ఎందుకంటే ఎవరు వేయట్లేదు కాబట్టి చెప్తున్నాను, నేను కన్ఫామ్గా వేయమని అయితే చెప్పట్లేదు. ఇంకా అది మీ ఆలోచన, మీరు వేయాలనుకుంటే వేయండి, లేకపోతే ఏం లేదు. అదేవిధంగా కొంతమంది ఇంకా పది పదిహేను రోజులు కటింగ్ ఉండే వాళ్ళకు కన్ఫామ్గా రేట్ వస్తుందన్న. నేను చెప్పు చెప్పినప్పుడు వేసిన రైతులు కూడా ఇంకొక ఐదు పది రోజులలో కటింగ్ చేస్తారు, వాళ్ళకు కూడా ఈ ధర పోయే అవకాశం ఉంది, లేకపోతే ఇంకా మంచి ధర పోయే అవకాశం ఉందన్న. అదన్నా. అదేవిధంగా పచ్చిమిర్చి గురించి మాట్లాడాలంటే ఎవరైనా పచ్చిమిర్చి నాటుకోవాలనుకుంటే నాటండి అన్న, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది అని అనుకుంటున్నాను. అదేవిధంగా రేట్ వచ్చే అవకాశం ఉందని నేను కన్ఫామ్గా చెప్పను. చాలామంది రైతులు అయితే పచ్చిమిర్చి వేసుకుంటామన్నా అని చాలామంది అడుగుతున్నారు, ఏ రకం వేస్తే బాగుంటుంది అని చాలామంది అయితే అడుగుతున్నారన్న. పచ్చిమిరపలో జెర్సీ ఫైవ్ సిక్స్ అన్న, రవి సీడ్స్ చాలా బాగుంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, కాయ మరీ బ్లాక్ ఉండదన్న, లైట్ గ్రీన్ ఉంటుంది, పొడువుగా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది వెరైటీ. అదేవిధంగా బంగారం అన్న కలాస వాళ్ళ కంపెనీ, అది కూడా చాలా బాగుంటుంది. ఎవరన్నా ఆ రెండు రకాలలో నారు కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి మంచి రేట్లోనే నారు ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల గ్రామాలకి రైతు రాలేని పరిస్థితులు కూడా మనం నారు అనేది పంపించడం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలకైతే రైతు రాలేని పరిస్థితిలో స్వయాగా నేనే వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. మన దగ్గర పచ్చినారులో Ravi seeds Jersey five six, అదేవిధంగా కలాస వాళ్ళది బంగారం దొరుకుతుందన్న. ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి, మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు తీస్తానండి. నేను నారిచ్చిన చోటికి కూడా వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేస్తుంటానండి. అదేవిధంగా చాలా మంది రైతులు అయితే ఫోన్ చేసి అన్న మాకు మచ్చ వస్తుందని చాలా మంది అయితే చెప్తున్నారు. వాళ్ళకు మనకి ఫోన్ చేస్తే కన్ఫామ్గా నాకు తెలిసిన సమాచారం వాళ్ళకి చెప్తానన్న. తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ నేను చూసుకోకపోయినా మళ్ళీ ఫోన్ కన్ఫామ్గా చూసుకొని ఫోన్ చేస్తానన్న. అదన్న ఈరోజు వీడియో. ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోలు తీస్తానన్న. ప్రతి ఒక్క రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని కొత్తగా వ్యవసాయం చేసే రైతులకు కూడా నేను వీడియోస్ చెప్పడం జరుగుతుంది. అదన్నా ప్రతి ఒక్క రైతు సోదరుడికి మన సబ్స్క్రైబర్స్కి రోజు మన వీడియో తీస్తున్న వాళ్ళకి పేరు పేరున thanks అండి.